Hello everyone, welcome back to our channel. ఎలా చదువుతున్నారండి? గ్రూప్ టూ గ్రూప్ త్రీ కోసం బాగా చదువుతున్నారా? బాగా చదవండి. ఇక్కడ నేనైతే ఇండియన్ పాలిటీ స్టార్ట్ చేశాను. ఆల్రెడీ కొన్ని టాపిక్స్ అయితే చదివేశాను మనకిచ్చిన సిలబస్ ప్రకారం. అలాగే నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. నేను Indian polity already two times చదివాను, కానీ నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోలేదు. అంటే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే నోట్ చేసుకున్నాను, కానీ ఫుల్గా అయితే నోట్స్ ప్రిపేర్ చేసుకోలేదు. చదవడం మాత్రం టూ టైమ్స్ అయితే చదివేశాను. అయితే ఇప్పుడు మనకి గ్రూప్ టూకి ఇచ్చిన సిలబస్ ప్రకారం మళ్ళీ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను కొత్తగా. ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసుకున్న టాపిక్స్ కాకుండా మిగతావి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఇండియన్ పాలిటీకి ఫాలో అయ్యే book Laxmikanth sir book. So నేను ఈ బుక్ని ఫాలో అవుతున్నానండి. మిగతా ఏ బుక్స్ అయితే నేను ఎక్స్ట్రా ఇండియన్ పాలిటీకి అయితే కొనుక్కోలేదు. ఆ సార్ బుక్కే ఆబ్జెక్టివ్ టైప్లో ఉండే బుక్ అది కూడా నేను కొనుక్కున్నాను. లక్ష్మీకాంత్ సార్దే ఆబ్జెక్టివ్ టైప్ బుక్ కూడా కొనుక్కున్నాను. సో నేను ఇండియన్ పాలిటీకి అయితే లక్ష్మీకాంత్ సార్ బుక్కే నేను ప్రిఫర్ చేశాను. అయితే ఇక్కడ లక్ష్మీకాంత్ సార్ బుక్లో నాకు అడ్వా మంచిగా అనిపించింది ఏమి అంటే, ఏ టాపిక్కి సంబంధించి అక్కడ ఆ టాపిక్కి సంబంధించిన ఆర్టికల్స్ అయితే ఉన్నాయి. సో ఇది నాకు ఎందుకు మంచిగా అనిపించిందంటే, మనం ఆ టాపిక్ చదివేటప్పుడు దానికి సంబంధించిన ఆర్టికల్స్ కూడా అక్కడే ఉంటాయి కదా. సో అవి చదువుతుంటే మనకి ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఉంటుంది. అంటే ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ వరకు ఈ టాపిక్కి సంబంధించిందని ఈజీగా ఒక టేబుల్ ఫామ్స్ లాగా ఇచ్చారు. సో నాకు అది బాగా మంచిగా అనిపించింది. ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ ప్రిఫర్ చేసే బుక్ కూడా లక్ష్మీకాంత్ సార్ బుక్కే. నేనైతే తెలుగు మీడియం అండి, టెన్త్ వరకు తెలుగు మీడియం చదివాను కాబట్టి సో నేను Laxmikanth sir book Telugu medium బుక్కే తీసుకున్నాను. సో నేను ఇండియన్ ఎకానమీకి మనం ఎంత ఫోకస్ అయితే పెడతామో చదవటానికి, ఇండియన్ పాలిటీకి కూడా అంతే ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే ఇండియన్ ఎకానమీలో మనం ఏ ఒక్క పాయింట్ మిస్ అయినా సరే మనకి అందులోనే ఎన్నో క్వశ్చన్స్ రావచ్చు, వాటిని ఎలా అయినా ఎగ్జామినర్ అడగొచ్చు. సో మనం దాన్ని ఎంత కాన్సన్ట్రేషన్గా చదువుతాం, అలాగే ఇండియన్ పాలిటీని కూడా చాలా కాన్సన్ట్రేషన్గా చదవాలి. ఏ ఒక్క పాయింట్ మిస్ అయినా సరే మనం ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే దాన్ని ఎన్ని రకాలుగా అయినా సరే వాళ్ళు క్వశ్చన్స్ లాగా ఇవ్వచ్చు. సో ఇండియన్ పాలిటీ చాలా పెద్దగా ఉంటుంది ఏ టాపిక్ అయినా సరే. సో దాన్ని మనం చదివి అర్థం చేసుకొని షార్ట్స్ షార్ట్ నోట్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి అంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే. సో నేను అందుకనే ఆల్రెడీ టూ టైమ్స్ చదువున్నా సరే మళ్ళీ చదువుతుంటే కొత్తగా అనిపిస్తుంది, ఏదో పాయింట్ మిస్ చేస్తున్నానా అని ఒక ఫీలింగ్ కలుగుతుంది. సో అందుకనే ఏ ప్రతి ఒక్క పారాగ్రాఫ్ని చాలా కాన్సన్ట్రేషన్గా చదివి నోట్ చేసుకున్నాను. చాలా షార్ట్ చేసుకు ఎంత షార్ట్ చేసుకుందామన్నా సరే ఇండియన్ పాలిటీ మాత్రం కొంచెం లాంగ్గానే వస్తుంది నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం. అండ్ ఇంకొకటి ఏమి అంటే నేను ఖచ్చితంగా ఇండియన్ పాలిటీ నోట్స్ ప్రిపరేషన్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మంత్లీ మ్యాగజైన్స్ ముందు పెట్టుకొని వాటిని కూడా ఖచ్చితంగా నోట్ చేసుకుంటాను. ఎందుకంటే monthly magazines I A S academies institutions ఉంటాయి కదా, వాళ్ళు ఖచ్చితంగా మంత్లీ మ్యాగజైన్స్ అయితే పీడిఎఫ్ లాగా పెడతారు ఇంటర్నెట్లో. సో నేనైతే మంత్లీ మ్యాగజైన్స్ కొనను, కానీ ఇంటర్నెట్లో పెట్టి పీడిఎఫ్ లాగా డౌన్లోడ్ చేసేసుకొని వాటిని ముందు పెట్టుకొని పాలిటీ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా వాటిని కూడా నేను నోట్ చేసుకుంటాను. ఏమంటే దాంట్లో ప్రతిదీ టాపిక్ వైజ్గా ఇస్తారు కదా, సో గవర్నెన్స్ అండ్ పాలిటిక్స్ సంబంధించి కానీ, ఎకానమీకి సంబంధించి కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కానీ సపరేట్ సపరేట్ పేపర్స్ ఉంటాయి. సో నేను పాలిటీ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా పాలిటీ నోట్స్లో రాసుకుంటానండి. ఇది కరెంట్ అఫైర్స్ నోట్స్లో అయితే అసలు రాయను, ఎందుకంటే మనం మళ్ళీ పాలిటీ చదివేటప్పుడు ఇవి చదువుతుంటే ఈజీగా గుర్తుంటుంది కదా. సో అందుకనే పాలిటీ నోట్స్లోనే నేను రాసుకుంటున్నాను. రీసెంట్గా నేను June twenty twenty four magazine దాంట్లో గవర్నెన్స్ అండ్ పాలసీకి సంబంధించి కొన్ని రీసె కొన్ని సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ ఉంటాయి కదా జూన్ నెలకు సంబంధించి, అవైతే నోట్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఒకటేమంటే మహిళా శిశు సంరక్షణ, ఇంకొకటి ఎఫ్ఎంసీజీ సంస్థలపై చర్యలు, నీడ్ ఫర్ the reforms, ఇది వైస్ ప్రెసిడెంట్ జగదీప్ ధన్కర్ ఇచ్చిన న్యూస్. ఇంకొకటి ఏమంటే street vendors two thousand fourteen act ఉంది కదా, దానికి సంబంధించి ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్కి సంబంధించి, S C reservations thirty three percent సీట్స్కి సంబంధించి ఇలా కొన్ని అయితే నేను రాసుకున్నాను. ఇవి జూన్ నెలలో వచ్చినాయి అనమాట. మీరు ఒకవేళ ఇండియన్ పాలిటీ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటుంటే ఖచ్చితంగా మంత్లీ మ్యాగజైన్స్ ముందు పెట్టుకొని అవి కూడా అప్డేట్ చేసుకుంటూ రాయండి. నేనైతే ఇవి కరెంట్ అఫైర్స్లో ఒకటి రెండు లైన్లు రాస్తానేమో కానీ ఖచ్చితంగా ఇవి నేను ఇండియన్ పాలిటీ ఏ నోట్స్లో అయితే రాసుకుంటున్నానో అదే నోట్స్లో ఈ పాలిటిక్స్ సంబంధించిన రీసెంట్ న్యూస్ అయితే ఖచ్చితంగా రాసుకుంటాను. ఎందుకంటే మనం చదివేటప్పుడు మళ్ళీ సపరేట్గా చదవకుండా ఇందులోనే చదివేయచ్చు కాబట్టి నేను ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ పాలిటీ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే ఖచ్చితంగా ఇలా ఫాలో అవ్వండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. నా రీసెంట్ న్యూస్ మీరు సుప్రీంకోర్టుకి సంబంధించిన జడ్జిమెంట్స్ ఏది మిస్ కాకుండా ఖచ్చితంగా మంత్లీ మ్యాగజైన్స్ ఫాలో అయ్యి ఇలా అయితే అప్డేట్ చేసుకుంటూ ఉండండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. నేను కమ్యూనిటీ కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి.